చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసారు కదా, jagan గారి పరిపాలన కూడా చూసారు.
అవును.
వీళ్ళిద్దరి మధ్యలో తేడా అంటే ఏం చెప్తారు బ్రో?
వీళ్ళిద్దరి మధ్య తేడా అంటే పాస్ట్ కల్చర్. జగన్మోహన్ రెడ్డిది వచ్చేసి పాస్ట్ అంటే ముందు జాగ్రత్త. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ముందు జాగ్రత్త అంటారు కానీ ముందు జాగ్రత్త ఉండదు, ఏమీ ఉండదు.
ముందు జాగ్రత్త అంటే ఏంటి బ్రో?
ముందు జాగ్రత్త అంటే ఇప్పుడు ఉదాహరణకి పిల్లల ఎడ్యుకేషన్ ఉంది. ఎడ్యుకేషన్లో సమూల మార్పులు జరిగినాయి. అంటే రేపు రోజున పిల్లలు ఇప్పుడు చూడు ఇంగ్లీష్ మీడియాలు కానీ, స్కూల్స్ నాడు నేడు బాగు చేయటం కానీ, మిడ్ డే మీల్స్ కానీ, వసతి దీవెన అని కానీ, విదేశీ విద్య అని కానీ అన్ని రకాలుగా విద్యలో బాగుంది. ఇంకొకటి ఏంది, హాస్పిటల్స్ బాగున్నాయి. హాస్పిటల్ నాడు నేడు అనేసి మెడికల్ రిక్రూట్మెంట్ కానీ అన్నీ బాగున్నాయి.
కానీ ఇవన్నీ చేస్తున్నాడు కానీ డెవలప్మెంట్ అనేది చేయట్లేదు అంటున్నారు కదా.
డెవలప్మెంట్ ఎందుకు లేదు?
ఓన్లీ పథకాలే ఉన్నాయి.
డెవలప్మెంట్ ఎందుకు లేదు? ఆల్రెడీ ఇండస్ట్రియల్ కారిడారు, 4 సీపోర్ట్లు వచ్చినాయి. ఇంకొకటి ఏంది అంటే రోడ్లు బాగానే ఉన్నాయి.
IT company పరంగా ఎలా డెవలప్ అయిందంట?
IT ఒకటి వస్తేనే ఇప్పుడు మన భారత
కాదండి, ఇప్పుడు చదువుకున్న వారికి మోస్ట్లీ IT job అనేది ఇప్పుడు
IT చదివే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఇప్పుడు మన భారతదేశంలోని మొత్తం చూసుకుంటే బెంగళూరు, ముంబై, హైదరాబాద్ ఈ మూడే ఉంటాయి. మరి గుజరాత్లో ఎందుకు లేదు? మిగతా ఢిల్లీలో ఎందుకు లేదు? మిగతా చూసుకుంటే ఎక్కడా లేదు. మనం అనుకోవడం వరకే, అంతేగాని ఏమీ అయితే లేదని.
రాజధాని నిర్మాణంపై ఆయన పెట్టిన ఫోకస్ ఎంతవరకు ఉందంటారు?
రాజధాని అనేది నో కామెంట్, మనం ఏం చేయలేము.
అవునా?
అంతే, నాకు అవసరం కూడా లేదు అసలు.
jagan ఓకే. ఓకే, మద్యం క్వాలిటీ ఎలా ఉందన్న AP లో?
మద్యం క్వాలిటీ వచ్చేసి అక్కడ మద్యం ఇప్పుడు గత ప్రభుత్వాలు ఏదైతే ఇచ్చినారో, లైసెన్స్లు ఇచ్చినారో అదే నడుస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన ఇక్కడ తెలంగాణ అక్కడ ఆంధ్ర చూసుకుంటే ఇక్కడ ఏర్లై పారుతుంది మద్యం. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఇవన్నీ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ లో బెల్ట్ షాపులు కానీ టైమింగ్ ఉంటది అక్కడ. టైమింగ్ ప్రకారం నడుస్తుంది, గవర్నమెంట్ నడుపుతుంది అది.
అవునన్న, ఓకే, మీరు అన్నదానికి ఒప్పుకుంటా. కానీ అక్కడ ఏంటంటే మద్యం క్వాలిటీ తక్కువ ఉంది, దానివల్ల చాలా మంది అనారోగ్యంగా గురవుతున్నారు అంటున్నారు కదా.
ఇప్పుడు ఓకే, బాగుంది. ఇప్పుడు గోవా ఉంది, గోవాలో వేరే మద్యం దొరుకుతది. కేరళ ఉంది, కేరళలో వేరే దొరుకుతది.
ఎందుకు బ్రో? గోవాలో అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి.
లేదు లేదు, మనం ఇక్కడ అలవాటు పడ్డాం, ఇన్ని సంవత్సరాలు అలవాటు పడ్డాం కాబట్టి నాకు ఇదే కావాలని చెప్తాం. అక్కడ జనాలకి ఇదేం లేదు, తాగితే తాగుతూ లేదా లేదు. బోర్డర్లలో ఉన్నోడు పోయి తెలంగాణలో పోయి తాగుతాడు. ఇప్పుడు మాది బోర్డర్ లో ఉంది, మా ఊరు నుంచి పోతారు. కొంచెం మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్లు అవతల పోయిన కాదు, మందు అనే మాట లేదు.
ఓకే, నాకు క్వాలిటీ ఎలా ఉంది మీ ఒపీనియన్ ప్రకారం?
ఇప్పుడు క్వాలిటీ అనేది మందు విషయంలో నేనైతే ఎక్కువ తాగను కాబట్టి అది మనకు సంబంధించిన విషయం కాదు.
AP లో ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అంటారు?
ఆ, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సీఎం అయితే బాగుంటుందండి.
ఎందుకు బ్రో?
ఎందుకు అంటే ఇప్పుడు సంక్షేమం కానీ అక్కడ అభివృద్ధి కానీ బాగుంది.
అవునా?
బాగుంది.
చంద్రబాబు నాయుడును Pawan Kalyan కూటమితో వస్తున్నారు కదా, వాళ్ళకి ఎన్ని సీట్లు రావచ్చు అంటారు?
ఆ, వాళ్ళు కష్టం, నాకు తెలిసి అయితే ఒక 13, 15 అనుకుంటున్నాను.
అవునా? అంత.